Hello friends, welcome back to my channel. Friends, ఇక మన లోపలికి వెళ్తే మీకు ప్రీవియస్ వ్లాగ్లో చూపించే కదా, ఏంటంటే మనం అరకు నుంచి ఒరిస్సా వెళ్ళాం. ఒరిస్సాలో బాల్డా అనే ఊరు దాకా వచ్చి ఆగాం అనమాట. సో ఇప్పుడు ఆ ఊరు నుంచి బాల్డా కేవ్స్కి వెళ్ళబోతున్నాను అనమాట. ఆ రూట్లో మొత్తం చేయబోతున్నాను. సో కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది, కొన్ని కొన్ని తిప్పలు పడ్డం అవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట. ఎలా అంటే మామూలుగా లేదు, మీరే చూస్తారు కదా, ఏంట్రా బాబు ఇలా అయింది అనుకుంటారు. సో మేమైతే వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ దగ్గర బైక్ తీసుకుని వెళ్ళాం అనమాట. ఆ బైక్ వచ్చేసి బజాజ్ పల్సర్ అనమాట. అది ఎప్పుడో బండి, అది టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ అనుకుంటా, చాలా పాత బండి. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుద్దని చెప్పేసి, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం సరైన జలక్క తగిలింది. అదేంటో మీకు చెప్తాను, ఇంకా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళిన తర్వాత దాన్నే తెలుసుకుందాం ఏం జరిగింది అనేది. సో బస్ స్టాప్ ఉంది కదా, బస్ స్టాప్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకి బాల్డా కేవ్స్ రూట్ ఉంటుంది అనమాట. సో మనం అక్కడ అడిగి అలా పైకి వెళ్తున్నాం, ఎందుకంటే మనం కూడా ఫస్ట్ టైం రావడం ఇక్కడ. ఆ ముందు మనకి కొండ కనబడుతుంది కదా, ఆ కొండలోనే కేవ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కేవ్స్ ఏమున్నాయబ్బా అనుకుంటాం, కానీ వెళ్ళిందో తెలుస్తుంది ఏముందని చెప్పేసి. సో మరి వెళ్దాం, వెళ్ళి చూద్దాం అక్కడ ఏ అద్భుతాలు ఉన్నాయో ఏ ఉన్నాయో మనకు తెలియదు కదా, వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. కానీ మీకైతే పైదాకా చూపిస్తాను ఈరోజు, మొత్తం చూపించను. అంటే లైక్ ఆ కేవ్స్లో ఏమున్నాయో చూపించను, అది మీరు రేపు చూస్తారు. ఈరోజు అయితే మీకు ఓన్లీ ఆ కేవ్స్కి వెళ్ళే దారిని చూపిస్తాను, మధ్యలో ఏం జరిగిందో చెప్తాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటిదాకా నేను కంటిన్యూస్గా వ్లాగ్స్ చేయలేకపోయాను. అది కూడా నేను తొందరలోనే చెప్తాను ఎందుకు చేయలేదనేది. ఇంకా మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ మొత్తం అందరికీ మాటేస్తున్నాను, ప్రతిరోజు టెన్ ఓ క్లాక్ వీడియో ఖచ్చితంగా పెడతానని చెప్పేసి. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని ప్రతిరోజు టెన్ ఓ క్లాక్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా పెడతాను. సో మీరు చూస్తారనుకుంటున్నాను. సో ఇక మనం లేట్ చేయకుండా కొండెక్కేద్దాం. సో మనం ఇలా వెళ్ళగానే మనకి రైట్ తిరగాలన్నమాట. సో రైట్ తిరిగిన తర్వాత మనకి బాల్డా కేవ్స్ అని వే చూపిస్తాను అనమాట. ఆ మనిషి అయితే మన కోసం చాలా తేడాగా చూస్తున్నారు, ఎవరు వీళ్ళు అన్నట్టు. అయినా మనం భయపడకుండా ముందుకెళ్ళాం. ఇదిగోండి ఈ జంక్షన్ వచ్చిన తర్వాత మనం రైట్కి వెళ్ళాలన్నమాట. ఆ రైట్ కాదండి, కొంచెం ముందుకెళ్ళక రైట్ మట్టి రోడ్డు ఉంది కదా అలా అనమాట. మనం అలా ముందుకు వెళ్ళగానే మనకైతే అక్కడ బోర్డు కనబడుతుంది. సో ఆ బోర్డులో మనం చూసుకుంటే ఏముందంటే బాల్డా కేవ్ అని ఉందన్నమాట. సో ఒరియాలో ఇంకా ఇంగ్లీష్లో రాస్తుందండి. ఆ లాంగ్వేజ్ మీరు ఏదో మరాఠీ లాంగ్వేజ్ అనుకోకండి, అది ఒరిస్సా అనమాట. ఒరిస్సా లాంగ్వేజ్ అలాగే ఉంటుంది, ఒరియాలో అలా ఉంటుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఒరియా చదవడం వస్తే కామెంట్ చేయండి. ఇంకా ఒరియా వచ్చిన వాళ్ళు ఉన్నారు కూడా కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా రాదు, కానీ అర్థం చేసుకోగలను. ఇంకొక థింగ్ ఏంటంటే మనకి హిందీ వస్తే మ్యాథ్స్ వచ్చినట్టే, అంటే మేనేజ్ చేయగలం కొంచెం కొంచెం.
సో ఇంకా మనం వెళ్దాం మరి. దానికి ముందు చాలా చిన్న కొండ కనబడుతుంది. నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే ఇదేనేమో ఆ కొండ అనుకున్నాను, కానీ వెళ్ళే కొద్దీ తెలిసిందనమాట ఎంత పెద్ద కొండ. ఇంకొక థింగ్ ఏంటంటే మనకి ఒరిస్సా గవర్నమెంట్ రోడ్స్ ఇంకా బాగా డెవలప్ చేయలేదు, కానీ మనకి మెయిన్ రోడ్స్ చూస్తే చాలా బాగున్నాయి. కానీ ఈ రోడ్స్ చూసారా మామూలుగా ఉన్నాయి, అంటే లైక్ మట్టి రోడ్లో ఉన్నాయన్నమాట. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి సిమెంట్ రోడ్ వద్దనుకుంటా, ఒకవేళ వస్తే మీకు చూపిస్తా కదా. ఇంకా మనం చూసుకుంటే రైట్ సైడ్ వ్యూ అంత బాగోలేదు, ఇంకొంచెం మీదకి వెళ్దాం. మీదకి వెళ్ళి చూస్తే మనకి వ్యూ చాలా బాగుంటుంది. మేము వెళ్ళింది అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంకి అనుకుంటా. ఆ టైం కూడా అక్కడక్కడ మంచు ఉండి తర్వాత రైల్వే ట్రాక్ కనిపించి పైన చాలా చాలా బాగుంది. సో అవి మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా రైట్ సైడ్ వ్యూ చాలా బాగుంది కదా, కొండలు ఇంకా మధ్య మధ్యలో మంచు చాలా అద్భుతంగా ఉంది. ఆ కొండపైకి వెళ్తే మనకి కింద మంచు ఉండి పైన మనం ఉంటాం అనమాట. సో మేఘాలు తేలుతూ ఉంటుంది. ఇటువంటి మీరు ఎక్కడ చూస్తారంటే వంజంగిలో చూస్తారు, తర్వాత లంబసింగిలో చూస్తారు. ఈ రెండు ప్లేసుల్లో అలాగే ఉంటుంది. లంబసింగి వ్లాగ్ నేనే చేశాను, ట్వంటీ ట్వంటీలో చేసినట్టున్నాను, లేదు లేదు ట్వంటీ ట్వంటీ వన్ అనుకుంటా, అదే ఎండింగ్లో నవంబర్ జనవరి ఎండింగ్లో చేసినట్టున్నాను. ఆ వ్లాగ్ మీరు చూడాలనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను. తర్వాత వంజంగి అయితే రీసెంట్గా చేశాను, అది కూడా చాలా బాగుంది. అంతా ఫోర్ కేలే అనమాట. మ్యాక్స్ ఫోర్ కేలో చూడండి, మీకు చాలా బాగా కనబడతాయి, ఇంకా మంచిగా కనబడుతుంది అనమాట. అంటే లైక్ ఫుల్ క్వాలిటీలో కనబడుతుంది, ఫుల్ క్లారిటీలో కనబడుతుంది అనమాట. ఇంకా మనం వెళ్తే మనం చూసుకుంటే మనకి సిమెంట్ రోడ్ వచ్చింది. సో ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది. ఈ కొండ చాలా చాలా డిఫికల్ట్గా ఉంది, మనోడు చాలా కష్టపడుతుంది ఎక్కించడానికి. ఇది పాత బండి కాబట్టి మేము వెళ్తున్నప్పుడు ఏమైందంటే పెట్రోల్ పైప్ ఉంటుంది కదా, ఊడి బయటకు వచ్చింది. పెట్రోల్ స్మెల్ వస్తుంది డబ్బా అనుకున్నాం, కానీ బండి అయితే లాగట్లేదు. ఏమైందబ్బా ఏంటి అసలు బండి లాక్కపోవడం ఏంటి, పెట్రోల్ అందుకోవట్లేదు అనుకుని చూస్తే పెట్రోల్ స్మెల్ వస్తుంది. సో స్మెల్ ఏంటబ్బా అని మనోడు బండి పక్క ఆపమంటే పక్క ఆపాడు. ఆపిన తర్వాత తీసి చూస్తే పెట్రోల్ లా కారిపోతుంది. పెట్రోల్ రేట్లు అంత దారుణంగా ఉన్నాయి, పెట్రోల్ ఏంట్రా బాబు కారిపోతుంది అని పట్టుకున్నాను దాన్ని, కాలిపోయిందనమాట. పైప్ కాలేదు, కింద ఇంజిన్ ఉంది కదా, ఇంజిన్ నుంచి పొగలు వస్తున్నాయి. పొగలు అంటే లైక్ వేపర్స్ వస్తున్నాయి అనమాట. ఆ వేపర్స్ పట్టుకుని మనోడు చేయి కాలింది. వెంటనే పైప్ నేను పైప్లో పట్టుకున్నాను అనమాట. సో పట్టుకుని పైప్ని క్లోజ్ చేస్తాను, ఎందుకంటే పెట్రోల్ తెలిసిందే కదా చాలా చాలా ఎక్కువ ఉంది రేట్ అయితే. సో పట్టుకుని ఆపాం. ఆపిన తర్వాత ఏదో చేసి మొత్తానికి పెట్రోల్ పైప్ని సెట్ చేసాం, కానీ బండి అయితే స్టార్ట్ అవ్వలేదండి. మబ్బులు ఎడిపోయి తెలుసా అండి, ఏం చేయాలి, మ- కొండ పైకి వెళ్ళలేదు కిందకి వెళ్ళలేదు, మధ్యలో ఉన్నాం. కిందకైతే వెళ్ళిపోవచ్చు కానీ అక్కడ దాకా వచ్చి కొండ పై దాకా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది. అరే అరే ఏం చేయాలి రా బాబు, కిందకి వెళ్ళి మళ్ళీ బండి రిపేర్ చేసుకుని వద్దామంటే వాడు ఏమన్నాడు, కిందకి వెళ్తే ఊర్లో రేపు మెకానిక్స్ ఉంటారో ఉండరో చెప్పలేం, మనం మళ్ళీ వేరే ఊరు వెళ్ళాలి అన్నాడు. ఎందుకులే అయితే ఎలాగో వచ్చాం కదా, చూసిన తర్వాత ఆవిడ మన వెనక్కి వచ్చి మన తిప్పలు మనం పడదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో పైకి ఎక్కుదామని చెప్పి ఎక్కుతున్నాం, మామూలుగా లేదండి ఆ కొండ మాత్రం అసలు దాన్ని కొండ అనాలో ఇంకేమన్నా అర్థం కాలేదు. చాలా స్టీప్గా ఉంది. ఎక్కలేక ఎక్కలేక ఎక్కాం, కానీ దిగినప్పుడు అవేం అనిపించలేదు. చాలా సింపుల్ దిగేసాం అనమాట. సో చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లో మనకు కొండలా కనబడుతుంది, కానీ కొండ కాదు చెట్టు అనమాట. డిఫరెంట్గా ఉంది చెట్టు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, హిల్ స్లైడ్స్ అవుతున్నట్టు అనమాట. సో రాళ్ళు కింద పడుతున్నట్టు అనమాట. అయితే ఇక్కడికి వచ్చిన బండి అయిపోయింది. ఇక్కడ నుంచి మేము ఇంకా చెప్పే కదా ఏం జరిగిందో, ఆ పని చేసిన తర్వాత మేమైతే నడుచుకుంటూ కొండపైకి వెళ్తున్నాం అనమాట. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ తీసాను అనమాట. ఆ వీడియోస్ని నేనైతే మీకు చూపించబోతున్నాను. చెప్పిన విషయం మళ్ళీ చెప్తే క్షమించేయండి.
ఫ్రెండ్స్, మనమైతే బాల్డా కేవ్స్కి వెళ్తున్నాం అనమాట. దారిలో బండి అయిపోయింది. సో దానివల్ల నడుచుకుంటూ కొండ ఎక్కుతున్నాం అనమాట. కొండ ఎక్కుతుంటే మామూలుగా లేదు. కొండ ఎక్కడం మనకు కొత్త కాదు, కానీ ఈ కొండ చాలా డిఫికల్ట్గా ఉంది, మరి మామూలుగా లేదు. మనోడు వచ్చాం మనతో పాటు, ఆడు మాత్రం భలే ఎక్కేస్తున్నాడు. కుమార్ హాయ్ చెప్పరా. హెల్మెట్ మ్యాన్ అనమాట, హెల్మెట్ వేసుకున్నాడు కుమార్ గాడు. సో ఇక్కడ నుంచి నడ్డానికి మామూలు లేదు, ఎందుకంటే కొండ చాలా దారుణంగా ఉంది. కొండ ఎక్కుతుంటే మామూలుగా లేదు.
చాలా స్టాప్స్ చేసుకుని మెల్లమెల్ల నడుచుకుంటూ పైకి ఎక్కుతున్నాం. ఎక్కుతున్నప్పుడు మాత్రం ఫుల్ చెమటలు, మొత్తం టీషర్ట్ తడిసిపోయింది పైకి వెళ్ళేసరికి. కానీ పైన కొంచెంసేపు కూర్చున్నాం. కూర్చున్న తర్వాత గాలి వచ్చింది. ఆ గాలికి మొత్తం కూల్ అయింది అనమాట బాడీ అంతా కూడా. తర్వాత మనకి చెమటలన్నీ పోయాయి. సో తర్వాత మనం అయితే అటు ఇటు తిరిగి మొత్తం అంతా డిస్కవర్ చేసాం అనమాట, అదే ఎక్స్ప్లోర్ చేసాం అనమాట. సో వెనకాల చూడొచ్చు సన్ మనకైతే ఎలా కనబడుతున్నాడు. ఎండ కూడా మంచి గట్టిగా ఉంది. కానీ అక్కడ విషయం ఏంటంటే అది ఆ ప్లేస్ చాలా కూల్గా ఉందన్నమాట. దానివల్ల మనం ఇంకా సేఫ్ అయ్యాం. అదే మన వైజాగ్లో ఉందంటే మన పరిస్థితి అంతే. ఇంకా ఇంకా మనం చూసుకోవచ్చు అక్కడ కొండలు, తర్వాత అందమైన ప్రదేశం చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మనం చూసుకోవచ్చు రైల్వే ట్రాక్ కూడా ఉందన్నమాట. ఆ రైల్వే ట్రాక్ నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటుంది, ఇంకా బళ్ళు వెళ్తుంటాయి, కార్లు అవి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అక్కడ కార్లే వెళ్తున్నాయి ఫస్ట్ ట్రాక్లో. అవతల పక్క ట్రాక్ అయితే మనకి కార్ ట్రాక్ అనమాట. ఇది మనం వచ్చిన రూట్ అనమాట. సో మీరు చూస్తున్నారు కదా ముందు మనకి ఆవిడ చెట్టు, పక్కన రోడ్డు, ఇంకా మళ్ళీ ఇంకా మనకి ఇంకొక రూట్ కనబడుతుంది. నాకు తెలిసి అక్కడ మన బండి ఆగినట్టుంది, అక్కడ నుంచి ఎక్కడ దాకా వచ్చాం. ఇంకా ఈ కొండలు కూడా చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. ఇంకా మనం ఎక్కుతున్నాం అంటే మీరు చూడొచ్చు ఎంత స్టీప్గా ఉందో రోడ్డు అయితే. కొండపై దాకా బైక్ కదండి, కార్లు కూడా వెళ్ళిపోతాయి. కానీ కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటే పై దాకా వెళ్ళిపోవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది, విజిట్ చేయండి. విజిట్ చేస్తే మాత్రం మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మీరు అరకు అయినా విజిట్ చేయండి, దీనికోసం పరిగెట్టుకుని వెళ్ళిపోకండి. తర్వాత నైట్ క్యాంపెయినింగ్ చేసినా కూడా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ మీరు సన్ రైజ్ చూసుకోవచ్చు. తర్వాత కొండ కింద మబ్బులు చూడొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. తర్వాత చూసారు కదా రైట్ సైడ్ మనం బాగా అబ్జర్వ్ చేస్తే కొండని కొట్టేసినట్టుందన్నమాట, కొట్టేసి రోడ్డు వేసినట్టుందన్నమాట. తర్వాత ఇంక మనం చూద్దాం, అలా ముందుకు వెళ్దాం.
ఎక్కడైనా రక్తం ఏర్లో పారుతుంటారు కదా, కానీ ఇక్కడ చెమటలు ఏర్లో పారుతున్నాయి.
మొత్తం స్వెట్టింగ్ అయిపోయింది. ఏదో అంటారు కదా, ఏంటది, పైకెక్కే మూడు ఉత్సాహం అన్నీ పోయి అంటారు కదా, అలా అయిపోయింది పరిస్థితి. అయినా ఎక్కుతున్నాం, చూద్దామని వచ్చినప్పుడు చూసే వెళ్ళాలి, మధ్యలో ఆగిపోకూడదు. మరి తప్పదు, మరి నడుచుకుంటూ ఎక్కేద్దాం. సో చూసారు కదా వెనకతల మట్టి రోడ్డు మొత్తం అంతా, ట్రైన్ కూడా వెళ్తున్నట్టుంది, సౌండ్ వినపడుతుంది. అమ్మ బాబోయ్, అలవాటు ఉంటే పర్లేదు ఎక్కేయచ్చు, అలవాటు తప్పింది కదా ఎక్కలేకపోతున్నాం. అమ్మా మీకు వ్యూ చూపిస్తాను చూడండి, చాలా బాగుంది వ్యూ అయితే. అదిగోండి వ్యూ అదిరిపోయింది కదా. వస్తేలండి ఆల్మోస్ట్. భయ్యా మనం అయితే మొత్తానికి కొండపైకి వస్తాం అనమాట. చూసుకోవచ్చు మీరు నా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసి తెలుస్తున్నాను ఎంత పైన ఉన్నాను. వెనకాల కొండలు కనబడుతున్నాయి అనమాట. ఆ కొండలు చాలా కింద ఉన్నాయి, కానీ మీకు ఇక్కడ హైలైట్ చూపిస్తాను చూడండి. హైలైట్ మామూలుగా ఉండదు అసలు, మీరు ఎక్స్పెక్ట్ చేయరు అనమాట ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే ఈ కొండ పైన ఒక రిజర్వాయర్ ఉందన్నమాట. రిజర్వాయర్ అంటే పెద్ద రిజర్వాయర్ కాదండి, చిన్నది. అని కొండపైకి వాటర్ రావడం అనేది కొంచెం వింతగా ఉంది కదా. మీకే చూపిస్తాను చూడండి. అదిగోండి వెనకాతల చూసారా వాటర్ ఉందన్నమాట కొండపైన. సో చాలా బాగుంది కదా, కొండపైన వాటర్ ఉండడం అనేది ఒక డిఫరెంట్ థింగ్ అనమాట. అండ్ ఇంత ఎక్కువ రేంజ్లో వాటర్ ఉండడం కూడా చాలా గ్రేట్ అనమాట. ఇక్కడ వర్షాకాలంలో వస్తే నాకు తెలిసి ఇది మంచి రిజర్వాయర్లా కనిపిస్తుంది అండ్ స్విమ్ చేయడానికి అవుతుంది అనమాట. కానీ ఇటువంటి ప్లేస్లో స్విమ్ చేయడం కొంచెం డిఫికల్టే. సో చూడాలి, అక్కడ రాసుంది, బట్ ఒరియాలో రాసుంది, మనకు ఒరియా రాదు కాబట్టి ఏం చేస్తాం. పొడి చేసి పెడతాను, మీలో ఎవరైనా ఒరియా వస్తే అది చదివి కొంచెం ట్రాన్స్లేట్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇంకా మనం ముందుకు వెళ్ళి ఇంకొక కేవ్ ఉందన్నమాట, ఆ కేవ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ కేవ్స్ పేరు వచ్చేసి బాల్డా కేవ్స్ అండి. సో బాల్డా కేవ్స్ అని మనం టువర్డ్స్ ఇటు వెళ్తాం కదా, ఒరిస్సా ఒరిస్సాలో జ జోలపుట్ట ఇంకా జైపూర్ వెళ్తాం కదా, లైక్ డుడుమా వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు మనకి బాల్డా కేవ్స్ ఇంకా రాజా కేవ్స్ అని చెప్పి బోర్డు కనబడుతుందండి. ఆ రాజా కేవ్స్ బోర్డు కనిపించిన నుంచి మనం ఇక్కడ దాకా థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. బాల్డా అనే ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే కొండపైకి వెళ్ళొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ హిల్ అయితే మాత్రం. అండ్ హిల్ పైన మొత్తం డిఫరెంట్గా ఉందన్నమాట. లైక్ చాలా ప్లెయిన్గా ఉండి చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. సో మీరే చూస్తున్నారు కదా, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. అండ్ మీకైతే ప్లేస్ చాలా నచ్చుతుంది. అండ్ ఎవరైనా క్యాంపెయిన్ చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ వచ్చిన వాళ్ళు చూసి అండ్ ఈ ప్లేస్ని ఆస్వాదించి అండ్ ఏంటంటే ఇంకొక గ్రేట్ థింగ్ చెప్తాను ఇక్కడ, అదేంటంటే ఇక్కడ చాలా చోట్ల డస్ట్బిన్స్ పెట్టారు యూజ్ మీ అని చెప్పేసి. సో మీరు తెచ్చిన వేస్ట్ మొత్తం ఆ డస్ట్బిన్లో పడేసినా లేదా మీరే తీసుకెళ్ళి దాన్ని డిస్పోజ్ చేసినా కూడా హ్యాపీయే, చాలా బాగుంటుంది. సో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ఇక్కడ రిజర్వాయర్ ఉంది కదా, ఇంకా కొన్ని ఆవులు కూడా ఉన్నాయి అక్కడైతే, కానీ చాలా దూరంలో ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా కేవ్ ఉంది కదా, కేవ్ కూడా చూపిస్తాను. ఇంకా మనమైతే ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి మొత్తం చూద్దాం అనమాట. So let's see.
Friends, let's see అని వెళ్ళిపోతున్నాను అనుకోకండి. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఖచ్చితంగా ఒక వ్లాగ్ వచ్చేస్తుంది. ఆ వ్లాగ్లో చూసేయండి, మొత్తం అంతా ఆ కాంటెంట్ డిస్కవర్ చేసిన వ్లాగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ దాకా ఈ వ్లాగ్ని చూసిన చాలా thanks. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టు లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.